Hi hello, welcome to our channel Sravanthi Bolloju Home Vlogs. Today special recipe నాటుకోడి పలావ్. నాటుకోడితో టేస్టీ పలావ్ని ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. ఎప్పుడు బిర్యానీనే కాకుండా ఒకసారి పలావ్ని కూడా నేను చెప్పిన విధంగా ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, టేస్టీ నాటుకోడి పలావ్ని ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దామా? ముందుగా బియ్యాన్ని నానబెట్టడం కోసం బౌల్ని తీసుకొని అందులో నాలుగు గ్లాసుల వరకు బాస్మతి రైస్ను వేయండి. నేను బాస్మతి రైస్ను తీసుకున్నాను, మీరు నార్మల్ రైస్నైనా తీసుకోవచ్చు. నేను నాలుగు గ్లాసుల రైస్ను తీసుకున్నాను. బియ్యాన్ని గ్రామ్స్ వైజ్గా చెప్పాలంటే థౌజండ్ గ్రామ్స్ వరకు ఉంటాయి. ఇలా తీసుకున్న రైస్ను రైస్ మునిగేంత వరకు వాటర్ని పోసి ఒకటి రెండు సార్లు శుభ్రంగా కడిగి మళ్ళీ రైస్ మునిగేంత వరకు వాటర్ని పోసి పక్కన పెట్టండి. బిర్యానీకి అయినా పలావ్కి అయినా రైస్ని ఇలా ముందుగానే కడిగి రెండు నుంచి మూడు గంటల వరకు పక్కన పెట్టడం ద్వారా రైస్ పొడి పొడిగా రెస్టారెంట్ స్టైల్లో ఉంటుంది. బియ్యాన్ని నానబెట్టిన తర్వాత ఒక కేజీ రైస్కి ఒక కేజీ నాటుకోడి చికెన్ను తీసుకున్నాను. ఈ చికెన్ని స్కిన్తో పాటుగానే తీసుకున్నాను. నాటుకోడి ముక్కలను ఇలా కాస్త పెద్ద ముక్కలుగా కట్ చేసి తీసుకోండి. ఇలా తీసుకున్న చికెన్ను సాల్ట్, పసుపు వేసి ఒకసారి శుభ్రంగా కడగండి. తర్వాత ఒక స్పూన్ అల్లం, రుచికి తగినంత ఉప్పు, ఒక స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ పసుపు, హాఫ్ టీ స్పూన్ గరం మసాలా, తగినంత కారం, ఒక కప్పు వరకు పెరుగు. పెరుగుని గ్రామ్స్ వైజ్గా చెప్పాలంటే హండ్రెడ్ గ్రామ్స్ వరకు ఉంటుంది. తర్వాత మీడియం సైజ్ నిమ్మకాయను తీసుకొని నిమ్మకాయలో ఉన్న రసాన్ని చేతితో గట్టిగా ప్రెస్ చేస్తూ చికెన్ పై వేసి చికెన్ మసాలాలు కలిసేలా బాగా కలపండి. మసాలాలు చక్కగా కలిసిన తర్వాత బౌల్పై మూతను పెట్టి రెండు నుంచి మూడు గంటల వరకు పక్కన పెట్టండి. చికెన్ కూడా ఇలా మసాలాలు కలిపిన తర్వాత రెండు నుంచి మూడు గంటల వరకు పక్కన పెట్టడం ద్వారా చికెన్ ముక్కకు ఉప్పు కారం చక్కగా పట్టి పలావ్ టేస్టీగా ఉంటుంది. పలావ్ని ప్రిపేర్ చేయడం కోసం స్టవ్ వెలిగించి కాస్త వెడల్పుగా మందంగా ఉన్న బౌల్ను పెట్టుకోండి. అందులో ఒక కప్పు వరకు ఆయిల్, ఆయిల్ని స్పూన్ వైజ్గా చెప్పాలంటే ఆరు టేబుల్ స్పూన్ల ఆయిల్ని వేయండి. ఆయిల్ వేసిన తర్వాత బిర్యానీ మసాలాలు. బిర్యానీ మసాలాలు అంటే లవంగ, ఇలాచి, స్టార్ పువ్వు, షాజీరా, బగారా ఆకు, దాల్చిన చెక్క.
ఇలా హోల్ గరం మసాలాను వేసుకున్న తర్వాత ఒక స్పూన్ జీలకర్ర, చిన్న ముక్కలుగా కట్ చేసిన మీడియం సైజ్ ఆనియన్ తరుగు, పొడవు ముక్కలుగా కట్ చేసిన ఐదు నుంచి ఆరు పచ్చిమిర్చి తరుగు, చిన్న ముక్కలుగా కట్ చేసిన రెండు నుంచి మూడు టమాటాల తరుగు, ఒక కప్పు వరకు పుదీనా, ఒక కప్పు వరకు కొత్తిమీర, రెండు నుంచి మూడు రెమ్మల కరివేపాకును వేసి టమాటాలు మెత్తగా ఉడికి ఆనియన్ లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కలుపుతూ ఫ్రై చేయండి. ఆనియన్ లైట్ గోల్డెన్ కలర్ రాగానే హాఫ్ టీ స్పూన్ పసుపు, ఒక స్పూన్ అల్లం వేసి అల్లం పచ్చివాసన పోయేంత వరకు కలుపుతూ ఫ్రై చేయండి. అల్లం చక్కగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగానే ప్రిపేర్ చేసి పెట్టుకున్న నాటుకోడి చికెన్ను వేసి పోపు కలిసేలా బాగా కలపండి. పోపు చక్కగా కలిసిన తర్వాత స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచి బౌల్పై మూతను పెట్టి పది నుంచి ఇరవై నిమిషాల వరకు ఉడకనివ్వండి. నాటుకోడి మనం మామూలుగా ఉండే చికెన్లా సాఫ్ట్గా ఉండదు. నాటుకోడి ముక్క కాస్త గట్టిగా ఉంటుంది కాబట్టి ఉడకడానికి ఎక్కువ టైం పడుతుంది. కాబట్టి స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచి ఉడికిస్తేనే చికెన్ ముక్క మెత్తగా ఉడుకుతుంది. మధ్య మధ్యలో కర్రీ అడుగు పట్టకుండా కలుపుతూ ఉండండి. కర్రీ రైస్ వేయడానికి రెడీ అయింది అని తెలుసుకోవడానికి గ్రేవీ మొత్తం దగ్గర పడి ఆయిల్ పైకి తేలుతుంది. ఇలా తేలిన తర్వాత రెండు టేబుల్ స్పూన్ల వరకు బిర్యానీ మసాలాను వేయండి. బిర్యానీ మసాలా అవైలబుల్గా లేకపోతే ఒక టేబుల్ స్పూన్ గరం మసాలాను వేసుకోండి. మసాలా వేసిన తర్వాత ముందుగానే నానబెట్టిన రైస్ను వాటర్ రాకుండా యాడ్ చేసుకొని రైస్ కర్రీ కలిసేలా బాగా కలపండి. ఇలా ముందుగానే రైస్ను వేసి కర్రీ కలిసేలా ఒకసారి కలిపి లో టు మీడియం ఫ్లేమ్లో రెండు నిమిషాలు ఫ్రై చేస్తే కర్రీలోని ఆయిల్ మొత్తం రైస్ అబ్జర్వ్ చేసుకొని రైస్ పొడి పొడిగా టేస్టీగా మారుతుంది. రైస్ ఇలా చక్కగా ఫ్రై అయిన తర్వాత మనం ఏ కప్పుతో కానీ గ్లాస్తో కానీ రైస్ను తీసుకున్నామో అదే గ్లాస్తో ఒక గ్లాస్ రైస్కి గ్లాసున్నర వాటర్ చొప్పున యాడ్ చేసుకోండి. వాటర్ పోసిన తర్వాత రైస్ వాటర్ కలిసేలా ఒకసారి బాగా కలిపి స్టవ్ని హై ఫ్లేమ్లో ఉంచి బౌల్పై మూతను పెట్టి రైస్ కాస్త దగ్గర పడేంత వరకు ఉడికించండి. మధ్య మధ్యలో మూతను తీసి రైస్ మసాలాలు కలిసేలా ఒకసారి కలపండి. రైస్ ఇలా ఉడుకుతూ ఉన్నప్పుడు సాల్ట్ని ఒకసారి టేస్ట్ చేసుకొని మీ టేస్ట్ని బట్టి యాడ్ చేసుకోండి. సాల్ట్ వేసిన తర్వాత మరొకసారి కలిపి బౌల్పై మూతను పెట్టి రైస్ కాస్త దగ్గర పడేంత వరకు ఉడికించండి.
రైస్ ఇలా దగ్గర పడిన తర్వాత మరొకసారి మసాలా కలిసేలా కలిపి పావు కప్పు వరకు నెయ్యిని వేసి, నెయ్యి వేసిన తర్వాత సన్నగా చాప్ చేసిన కొత్తిమీర తరుగును వేసి బౌల్పై మూతను పెట్టి బౌల్ నుంచి ఆవిరి బయటికి పోకుండా ఏదైనా బౌల్లో వాటర్ని పోసి బౌల్పై పెట్టండి. ఇలా పెట్టడం ద్వారా పలావ్లోని ఆవిరి బయటికి పోకుండా పలావ్ తొందరగా రెడీ అవుతుంది. ఇలా రెడీ అయిన తర్వాత రైస్ పూర్తిగా దగ్గర పడేంత వరకు స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచి ఉడికించండి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే నాటుకోడి పలావ్ రెడీ. చూసారా, అన్నం పొడి పొడిగా అచ్చంగా బిర్యానీ స్టైల్లో ఉంది కదూ. బిర్యానీని ప్రిపేర్ చేసేటప్పుడు రైస్ ఉడికిందో లేదో చెక్ చేసుకుంటూ ఉంటాం. అలా కాకుండా కొత్తగా ప్రిపేర్ చేసే వాళ్ళు కూడా పొడి పొడిగా టేస్టీగా ప్రిపేర్ చేసేలా కమ్మటి నాటుకోడి పలావ్ను ఎలా తయారు చేయాలో చూసారు కదా. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ నాటుకోడి పలావ్ని మీరు గనక ట్రై చేస్తే ఎలా వచ్చిందో తప్పకుండా కామెంట్ చేయండి. ఇంతవరకు వీడియోని కంటిన్యూ చేసినందుకు thanks for watching.